Extra crispy వాంపూస కోసం ఇక్కడ నేను ఒక గ్లాస్ శనగపిండి, ఒక గ్లాస్ బియ్యం పిండి తీసుకుంటున్నానండి. మీకు స్వీట్ షాప్ స్టైల్లో కావాలి అనుకుంటే ఒక గ్లాస్ శనగపిండికి పావు గ్లాస్ బియ్యం పిండి అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇవి రెండు జల్లించుకుందామండి. ఈ వాంపూస లేదా సేవ్ కోసం ఖచ్చితంగా అన్ని ఇంగ్రీడియంట్స్ జల్లించే తీసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో ఒక టేబుల్ స్పూన్ వాము, ఇంకా ఒక టేబుల్ స్పూన్ సాల్టు, ఒక స్పూన్ పసుపు, ఇంకా రెండు టేబుల్ స్పూన్ల వరకు కారం పొడి తీసుకోండి. ఇక్కడ నేను అందాజుగా వేస్తున్నాను. ఇప్పుడు ఈ అన్ని ఇంగ్రీడియంట్స్ మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇవి కూడా జల్లించి తీసుకోవాలి. జల్లించిన ఈ స్పైస్ పౌడర్ని పిండికి యాడ్ చేయండి. తర్వాత హీట్ చేసిన రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ కూడా వేసి ఫస్ట్ స్పూన్తో మిక్స్ చేయండి. తర్వాత చేత్తో ప్రెస్ చేస్తూ ఈ ఫ్లోర్నంతా మిక్స్ చేయండి. ఉప్పు కారం ఒకసారి చెక్ చేసుకోండి. చపాతీ పిండి కన్నా సాఫ్ట్గా ఉండాలి పిండి. జంతికల గొట్టానికి కొంచెం ఆయిల్ అప్లై చేసి కొంచెం డవ్ వేసి ప్రెస్ చేసి చూడండి. రాకపోతే వాటర్ యాడ్ చేయండి. తర్వాత ఆయిల్ హీట్ చేసుకొని అందులో మురుకుల్లాగా ఈ వాంపూస ఒత్తుకోండి. వేడిగా ఉన్న ఆయిల్లో మాత్రమే వేసుకోండి. ఇక్కడ నేను వేరుశనగ నూనె వాడుతున్నాను, అందుకే ఇలాగా ఫోమ్ ఎక్కువ వస్తుంది. మీరు కావాలంటే సన్ఫ్లవర్ ఆయిల్ వాడుకోవచ్చు. మీరు గెంటితో ప్రెస్ చేస్తే అది సాఫ్ట్గా ఉందా లేదా కాలిందా అర్థమవుతుంది. నెక్స్ట్ ఫ్లిప్ చేసుకొని రెండు సైడ్లా కాల్చుకోండి. బ్రౌన్గా అవ్వనివ్వద్దు, చేదొస్తుంది. కారపూస రెడీ అయిపోయిందండి.